Rebel star Prabhas తో ఒక్క అవకాశం రావాలని ఇప్పటికే ఎంతో మంది హీరోయిన్లు ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆయన కోసం మరో హీరోయిన్ ఏం చేయడానికి అయినా సిద్ధమంటూ చెబుతుంది. ఆమె ఎవరో కాదు, ప్రముఖ యంగ్ బ్యూటీ Pooja Hegde. ఈ మధ్య కాలంలో వరుస ఫ్లాపులతో ఇబ్బంది పడుతోంది. కానీ ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ గా వెలిగిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు అవకాశాల కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఆమె ఒకప్పుడు బలవంతంగా నటించిన Prabhas తో ఇప్పుడు మళ్ళీ నటించడానికి ఏదైనా చేస్తానంటోంది. ఈ మేరకు ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Pooja Hegde, Prabhas నటించిన బాహుబలి సినిమా అంటే నాకు చాలా ఇష్టం. ఆయనతో బాహుబలి 3 మూవీలో నటించే అవకాశం వస్తే ఖచ్చితంగా చేస్తాను. అంతేకాదు, Prabhas సినిమాలో నటించడానికి ఏ ప్రయత్నమైనా చేస్తాను. ఆయనతో నటించడానికి చాలా ఆసక్తిగా ఉన్నాను అంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేస్తుంది. అయితే Pooja Hegde చేసిన ఈ కామెంట్లు Prabhas అభిమానులకు నచ్చడం లేదు. దానికి కారణం ఆ మధ్య కాలంలో Pooja Hegde మీద వచ్చిన రూమర్లే. అదేంటంటే Pooja Hegde Prabhas కాంబినేషన్ లో ఇప్పటికే Radhe Shyam వంటి పాన్ ఇండియా మూవీ వచ్చిన సంగతి మనకు తెలిసిందే. భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అతిపెద్ద డిజాస్టర్ అయింది. రొమాంటిక్ డ్రామా నేపథ్యంలో వచ్చిన Radhe Shyam మూవీకి ప్రేక్షకులు అంతగా కనెక్ట్ అవ్వలేదు. అయితే ఈ సినిమాలో నటించిన Prabhas మీద నమ్మకం పెట్టుకుని చాలా మంది ఆయన అభిమానులు అడ్వాన్స్ బుకింగ్స్ చేసుకుని మరీ సినిమా చూశారు. అలా మొదటి రోజు ఈ సినిమాకి భారీ కలెక్షన్లు వచ్చినప్పటికీ సినిమా చూసిన ప్రేక్షకులకు కథ అస్సలు నచ్చలేదు. దాంతో సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ అయింది. అయితే ఈ సినిమా డిజాస్టర్ అవ్వడానికి కారణం Pooja Hegde అనే టాక్ కూడా వినిపించింది. ఎందుకంటే ఈ సినిమా షూటింగ్ లో Pooja Hegde Prabhas తో కలిసి రొమాంటిక్ సన్నివేశాలు వంటి వాటిల్లో నటించడానికి అస్సలు ఆసక్తి చూపలేదని, అలాగే Prabhas ని చిత్ర యూనిట్ ని వెయిట్ చేయిస్తూ తనకి ఇష్టం వచ్చినప్పుడు సినిమా షూటింగ్ కి వచ్చిందనే ఆరోపణలు చాలానే వినిపించాయి. దీనికి కారణంగానే Prabhas అభిమానులంతా ఆమెపై తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్నారు.